Hello everybody, welcome to K Lakshmi Rajeswari YouTube channel. చాలా ఏళ్ళ నుంచి నేను షిర్డీకి వెళ్ళాలని అనుకుంటున్నాను. నాకు ఇప్పటికైతే కుదిరిందనమాట. మా వారు జాబ్ రిజైన్ చేయడంతో షిర్డీకి వెళ్ళడానికి చాలా ప్రశాంతంగా అయితే వెళ్ళేసి వచ్చేసాము. చాలా అంటే చాలా బాగా ట్రిప్ అయితే జరిగిందండి. 1 వీక్ పట్టింది. మేము ఎక్కడెక్కడికి వెళ్ళాము, ఎలా వెళ్ళాము, ఏంటి అనేది ఫుల్గా వీడియోలలో చెప్తూ ఉంటాను. ఒక్కొక్క వీడియో చూస్తూ ఉండండి. మా జర్నీ ఎలాగ జరిగింది, మేము ఎంత హ్యాపీగా ఎలా చేసుకోనికి ఎలాగ ప్లాన్ చేసుకున్నాము అనే వాటి విషయాలను అయితే వీడియోలలో చెప్తూ ఉంటాను, చూసేయండి. మా ఊరు నుంచి షిర్డీకి వెళ్ళడానికి మాకు బస్సు కూడా లేదు, అలాగే ట్రైన్ కూడా లేదు. మా ఊరు పక్కన ఇంకో ఊరు ఉందన్నమాట. ఆ ఊరు నుంచి ట్రైన్కి వెళ్ళి మళ్ళీ అక్కడి నుంచి ట్రైన్కి వెళ్ళాల్సింది వస్తుంది. అందుకనేసి మాకు జర్నీకే చాలా టైం పట్టింది. కానీ మేము పిల్లలతో చాలా ప్రశాంతంగా అయితే వెళ్ళాము. ఎందుకంటే మాకు పిల్లలు ఉండడంతో మేము వాళ్ళకి సంబంధించిన ఐటమ్స్ అవన్నీ ఫుల్గా ఫుడ్ ప్యాకింగ్ ఎలా చేసుకోవాలి ఏంటి అనేది, పుణ్యక్షేత్రాలకు పిల్లలతో వెళ్ళేటప్పుడు ఎలా వెళ్ళాలి, ఎలాగా బ్యాగ్ లగేజ్ సర్దుకోవాలి అనే వీడియో గురించి ఆ వీడియోలో ఉంది, ఫుల్గా చూసేయండి. నేను ఇప్పుడైతే అసలు లగేజ్ గురించి ఏం చెప్పట్లేదు. మా జర్నీ ఎలా జరిగిందో వాటి విషయాలను ఒక్కటే అయితే చెప్తున్నాను అనమాట. మా ఊరు నుంచి బస్కి అయితే వచ్చేసాము. బస్కి అయితే నాకైతే ఆ ముక్కలు గంట అంటే 1 అవర్ పట్టిందనమాట ఇక్కడ నంద్యాలకి రానికి. నంద్యాల నుంచి డైరెక్ట్ ట్రైన్ సికింద్రాబాద్కి ఉంది. మామూలుగా అయితే కడప నుంచి అయితే వీక్లీ వన్స్ అయితే ట్రైన్ ఉందన్నమాట షిర్డీకి. ఇంకా సికింద్రాబాద్ నుంచి అయితే డైలీ ఉంటుంది. అది కాక మా వారు సికింద్రాబాద్ నుంచే మాకు ట్రైన్ అయితే బుక్ చేశారు. బుకింగ్ చేసుకోకపోతే అస్సలు వీలు కుదరదండి. ఎక్కడికైనా కానీ దూర ప్రాంతాలకు వెళ్ళాలంటే కంపల్సరీగా బుకింగ్ చేసుకోండి. అది కాక ఇప్పుడు కుంభమేళం కావడంతో చాలామంది ఎక్కువ మంది ఉన్నారు. అందుకనేసి మేమైతే ఫస్ట్ అయితే బుకింగ్ అయితే చేసుకున్నామన్నమాట. మార్నింగ్ 10:30కి ఇంటి నుంచి బయలుదేరితే 12కి ఇక్కడ ట్రైన్ ఉండడంతో 12కి అయితే వచ్చేసాము. 12 కల్లా అంటే 12:30 కల్లా ట్రైన్ అయితే కదిలింది. మేమైతే 11:30కి ఇక్కడికి వచ్చాము కాబట్టి పిల్లలతో మేము కొద్దిసేపు అక్కడే రైల్వే స్టేషన్లో ఉండాల్సింది వచ్చింది. ఆఫ్టర్నూన్ పిల్లలకైతే లంచ్ అయితే ఇంటి దగ్గర నుంచి ప్రిపేర్ చేసుకొని వచ్చానండి. నేను ఫుడ్ ఎక్కడికైనా వెళ్తున్నానంటే 1 డే కానీ 2 డేస్ కానీ ఉండేటట్టుగా అయితే పెట్టుకుంటాను. ఇంకా సికింద్రాబాద్కి వెళ్ళిన తర్వాత మా పిన్ని వాళ్ళ ఇంట్లోనే ఉంటాం కాబట్టిగా నేను 1 డేకే ఫుడ్ అయితే ప్రిపేర్ చేసుకున్నాను. అన్నము, పప్పు అంటే ఎక్కువగా పుల్లగా ఉండే వాటిని చేసుకోవడం మూలంగా ఈ చుక్కాకు పప్పు కానీ గోంగూర పప్పు కానీ చేసుకొని వెళ్తే పప్పు అయితే 2 రోజులైనా కానీ చాలా బాగుంటుంది. చిత్రాన్నం అయితే 2 రోజులు చాలా బాగుంటుంది, రైస్ అయినా కానీ. ఇలాగా ప్రిపేర్ చేసుకోండి. నేనైతే క్యాలీఫ్లవర్ కూడా చేసుకున్నాను ఇంటి దగ్గర నుంచే. శనగకాయల పొడి కొంచెము, మామిడికాయ ఇవైతే తీసుకొని వచ్చేసాను. మేమైతే ఫుడ్ అయితే ఇలాగా ఆఫ్టర్నూన్ నేను తినిపించాను కాబట్టిగా వీడియో తిని కుదరలేదు. ఇంకా నైట్ అయితే వాళ్ళ డాడీ తినిపించాడు, అందుకే వీడియో తినికైతే కుదిరిందనమాట. మార్నింగ్ పూట రిజర్వేషన్ అవసరం లేదండి, చాలా ఫ్రీగా ఉంటాయి. కానీ ఇలాగ ఈవినింగ్ టైము, నైట్ టైంలో అయితే చాలా ఫుల్గా ఉంటాయి ఇక్కడి నుంచి వెళ్ళడానికి. అందుకనేసి మేమైతే మార్నింగ్ అయితే అసలు రిజర్వేషన్ అయితే చేసుకోలేదు. నైట్ వెళ్తున్నాం కాబట్టిగా షిర్డీకి జర్నీ, అందుకనేసి సికింద్రాబాద్ నుంచి షిర్డీకి అయితే రిజర్వేషన్ అయితే చేసుకున్నాము. నంద్యాల నుంచి సికింద్రాబాద్కి అస్సలు రిజర్వేషన్ చేసుకోలేదు. కానీ మేము ఇంకా కాచిగూడకి దగ్గర కాబట్టిగా మా వాళ్ళకు అంటే మా బంధువులకి ఇంటికి అనేసి మేము కాచిగూడలోనే దిగేసాము. సికింద్రాబాద్లో అస్సలు దిగలేదు. ఇంకా మధ్యలోనే దిగేసి కాచిగూడ నుంచి మేమైతే క్యాబ్ అయితే బుక్ చేసుకున్నాము. ఈ క్యాబ్ ఫస్ట్ అయితే 270 చెప్పారు మేము ఉన్న ప్లేస్కి వెళ్ళనీకి. కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత 370 అని చెప్పారు. ఫస్టే మీరు ఎక్కడైనా కానీ క్యాబ్ బుక్ చేసుకునేటప్పుడు ఇది అమౌంట్ అనేది స్క్రీన్ షాట్ తీసి పెట్టుకుంటే బాగుంటుంది. మళ్ళీ ఇలాంటి వాళ్ళు అంటే మోసం చేసే వాళ్ళు ఎక్కువగా ఉంటున్నారు కదండి. అందుకే ముందు జాగ్రత్త స్క్రీన్ షాట్ తీసుకోండి. మేము స్క్రీన్ షాట్ తీసుకోకపోవడంతో వాళ్ళకి 370 అమౌంట్ అయితే కట్టాల్సింది వచ్చింది. ఇంకా ఇంటికి వెళ్ళిపోయాము. ఎంత అయిందంటే మేము రైల్వే స్టేషన్లో 9:30 10 కల్లా అయితే దిగేసాము. కానీ చూడండి, షాపులు అస్సలు క్లోజే చేయలేదు, అన్నీ అయితే ఓపెన్లోనే ఉన్నాయి. హైదరాబాద్ ఇంతకుముందుకే 2-3 సార్లు వచ్చి చూశాను. అందుకే ఈసారి మాత్రము హైదరాబాద్ అస్సలు చూడలేదన్నమాట. 2 ఇయర్స్ బ్యాకే మా పిల్లలకు చూపిద్దామని కూడా వచ్చేసి పిల్లలకు కూడా చూపించేసాము. అందుకే మా పిల్లలు కూడా గుర్తుపడుతున్నారు, మమ్మీ పోయినసారి ఇక్కడికి వచ్చాం కదా, ఇవి చూసాం కదా అని కూడా అన్నీ అయితే చెప్తూ ఉన్నాడు మా పెద్ద అబ్బాయి అయితే. చిన్న అబ్బాయి అయితే అంతగా అయితే గుర్తుపట్టలేకపోయాడు. అసెంబ్లీ చూడండి ఎంత బాగుందో హైదరాబాద్లో, నాకైతే చాలా బాగా నచ్చింది. నైట్ పూటనే లైట్స్ వెలుగుతూ ఉంటే ఇలాగా చూస్తున్నప్పుడే చాలా బాగుంటుంది కదా. ట్యాంక్ బండ్ అన్నీ ఒకే చోటే ఉంటాయి కదా, ఏవైనా చూడాలంటే దగ్గర ఉండేటివి ఇవే అన్నమాట. దూరం వెళ్తే చాలా కొంచెం దూరంలో ఉంటాయి, కానీ అన్నీ ఒకే చోట ఉండే ప్లేస్ ఇదే. Birla temple, assembly, NTR garden, tank bund, IMAX అవన్నీ ఇక్కడిక్కడే దగ్గర దగ్గరలోనే ఉన్నాయి కాబట్టిగా పిల్లలు ఆల్మోస్ట్ ఆల్ అన్నీ గుర్తుపట్టేశాడు మా పెద్ద అబ్బాయి అయితే. ఇంకా మా చిన్నోడికైతే అసలు గుర్తుపట్టలేదన్నాను కదా. ఇంకా ఇవన్నీ చూసుకుంటూ 2 ఇయర్స్ బ్యాక్ వచ్చాము, ఇలా వెళ్ళాలి అలా వెళ్ళాలని మాట్లాడుకుంటూ ఇంకైతే ఇంటికైతే వచ్చేసాము. ఇంటికి వచ్చేలోపు మా పిన్ని అయితే అసలు నిద్రపోలేదు. మేము ఎప్పుడెప్పుడు వస్తామా అని ఎదురు చూస్తూ ఉన్నది. ఇంకా వచ్చిన తర్వాత లగేజ్ అలా తీసేసి వెళ్ళి అయితే బాగా నిద్రపోయామండి. ఇంటికి వచ్చేలోపే 11:30 అయింది. ఇంకా పడుకునేసాము. నెక్స్ట్ వీడియోలో హైదరాబాద్ షాపింగ్, షిర్డీకి ట్రైన్లో ఎలా వెళ్ళాము అదే వీడియో చూపిస్తాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే like and subscribe. Bye bye.